హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యలో సోషల్ మీడియాలో చాలామంది ఇద్దరు అగ్ర హీరోల గురించి, రాబోతున్న వాళ్ళ సినిమాల గురించి కంపారిజన్ చేస్తున్నారండి. ఆ ఏ సినిమాలంటే నందమూరి బాలకృష్ణ నటిస్తున్న akhanda two, అలాగే మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్. ఈ రెండు సినిమాల గురించి సోషల్ మీడియాలో కొంతమంది పనిగట్టుకొని కంపారిజన్ చేస్తున్నారండి. అంటే నందమూరి బాలకృష్ణ గారి సినిమా హిట్ అయిద్దా, లేకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా హిట్ అయిద్దా అని. అసలు ఈ రెండు సినిమాల గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు నటిస్తున్న akhanda two December ఐదో తారీఖున రిలీజ్ అవుతుంది. మరి మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా అప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారు. అంటే దాదాపు ఒక నెల రోజుల పైగే గ్యాప్ ఉందన్నమాట ఈ రెండు సినిమాలకి. సోషల్ మీడియాలో కొంతమంది ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, కలెక్షన్ల పరంగా బాలకృష్ణ గారి సినిమా కలెక్షన్లు ఎక్కువ వస్తాయా, లేకుంటే మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ సినిమాకి కలెక్షన్లు ఎక్కువ వస్తాయా అని. అసలు ఆ సినిమాకి ఈ సినిమాకి ఏ విధంగా కలిపి మాట్లాడుతున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. డిసెంబర్ ఐదో తారీఖున బాలకృష్ణ గారు నటిస్తున్న akhanda two cinema release అవుతుంది, అంటే ప్రేక్షకుల ముందుకు అప్పుడు వస్తుంది. మరి చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ సంక్రాంతి కానుకగా అది రిలీజ్ కాబోతుంది. అంటే దాదాపు నెల రోజులు గ్యాప్ ఉంది. అంటే ఇక్కడ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడానికి ఈ విధంగా పోస్టులు పెడుతున్నారా అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. అఖండ దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఏది? బాలకృష్ణ గారు నటించిన అఖండ సినిమా రిలీజ్ అయింది, ప్రేక్షకుల ఆదరణ పొందింది. కలెక్షన్ల పరంగా కూడా బాలకృష్ణ గారు సినీ కెరియర్లో చాలా పెద్ద హిట్ అయిందనమాట. మళ్ళీ ఇప్పుడు akhanda two shooting మొత్తం పూర్తయిపోయింది, రిలీజ్కి సిద్ధమవుతుందన్నమాట. ఒకవేళ ఈ సినిమా కథా కథనం అంటే తీసే విధానం, సినిమా తీసే విధానం ఒకవేళ బాగున్నట్లయితే ప్రేక్షకులు ఆదరించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఒకవేళ మనం చూసినట్లయితే మనశంకర్ వరప్రసాద్, మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర్ వరప్రసాద్, దానికి దర్శకుడు ఎవరు? అనిల్ రావిపూడి. ఇతను తీసే సినిమాలు దాదాపు నాకు తెలిసినంత వరకు అన్ని సూపర్ హిట్ సినిమాలే. అదేవిధంగా ఇంతకు ముందు వెంకటేష్ గారితోని సంక్రాంతికి వస్తున్నామనే ఒక కుటుంబ కథ, అలాగే కామెడీ కామెడీ కూడా దీనికి ఈ సినిమాకు జోడించి ఒక బ్లాక్ బస్టర్ సినిమా తీసిందనమాట. అయితే విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లో నాకు తెలిసినంత వరకు మూడు వందల కోట్ల రూపాయల పైగా కలెక్షన్లు వసూలు చేసిన సినిమా ఇంతవరకు ఏదీ లేదనుకుంటా. ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా కాకుండా ఇంతకు ముందు మూడు వందల కోట్ల రూపాయలు కలెక్షన్ చేసిన సినిమా అనేది ఏది కూడా లేదు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనశంకర వరప్రసాద్ అనే సినిమాని షూటింగ్ జరుపుకుంటుందన్నమాట. సంక్రాంతి కానుకగా ఈ సినిమాను విడుదల చేయాలనుకుంటున్నారు. చాలామంది సోషల్ మీడియాలో ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థం కావట్లే. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే బోయపాటి దర్శకత్వంలో వచ్చిన సినిమాలు కొన్ని యావరేజ్ సినిమాలు ఉన్నాయి, కొన్ని హిట్ సినిమాలు ఉన్నాయి, కొన్ని సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి, మరి కొన్ని బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు ఉన్నాయి. కానీ అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన సినిమాలు మొత్తం కూడా దాదాపు అన్ని ప్రతి అతను తీసిన ప్రతి ఒక్క సినిమా కూడా సూపర్ హిట్ సినిమాలు మాత్రమే. అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే హీరోలు హీరోలు బాగానే ఉంటారు. ఇటు చిరంజీవి గారైనా ఇటు బాలకృష్ణ గారైనా వాళ్ళు ఎక్కడన్నా ఈవెంట్లో కలిసినా లేకపోతే ఏదైనా ఫంక్షన్లో కలిసినా ఏదైనా కార్యక్రమంలో కలిసినా కానీ వీళ్ళిద్దరు బాగానే ఉంటారు, బాగానే మాట్లాడుకుంటారు, బాగానే స్నేహభావంగా ఉంటారు. ఇంతకుముందు బాలకృష్ణ గారు యాభై అంటే ఇండ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి తన సినీ జీవితం మొత్తం కూడా యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా చాలామంది అగ్ర హీరోల్ని ఆయన ఆహ్వానించిండు. ఇటు వెంకటేష్ గారిని, అలాగే చిరంజీవి గారిని, ఇంకా చాలామంది డైరెక్టర్ని, నిర్మాతల్ని, హీరోయిన్ని చాలామందిని ఆహ్వానించిండు. ఒకరికొకరు ఆలింగనం చేసుకున్నారు, ఒకరి గురించి ఒకరు చాలా గొప్పగా చెప్పారనమాట. ఆ ఈవెంట్లో దర్శకుడు బోయపాటికి చిరంజీవి గారు ఒక ఛాలెంజ్ విసిరారండి. అదేంటంటే, నువ్వు ఎప్పుడైనా ఒకవేళ మంచి కథతోని వచ్చినట్లయితే బాలకృష్ణ గారు నేను కలిసి ఒక సినిమాని చెయ్యాలని కోరిక అయితే నాకైతే ఉంది, మరి బాలకృష్ణ గారు మీరు సిద్ధమేనా అంటే వెంటనే ఒక్క క్షణం కూడా దాటకుండా బాలకృష్ణ గారు అప్పుడు ఓకే నేను కూడా రెడీగా ఉన్నానని చెప్పి ఆ ఈవెంట్లోనే వాళ్ళు ప్రకటించారన్నమాట. అంతేకాకుండా విక్టరీ వెంకటేష్ గారు కూడా బాలకృష్ణ గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. అయితే నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు బాలకృష్ణ గారిని అట్లాగే చిరంజీవి గారిని వీళ్ళిద్దరిని కలిపి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక బ్లాక్ బస్టర్ హిట్ సినిమా తీయాలని కొంతమంది డైరెక్టర్లు, కొంతమంది నిర్మాతలు అప్పట్లో ప్రయత్నించారు. ఈ విషయం చాలా మందికి తెలవకపోవచ్చు. ఆ సినిమా పేరు కూడా అప్పట్లో ప్రకటించారు. ఆ సినిమా పేరేంటంటే కోడగిత్తలు. కోడగిత్తలు అనే టైటిల్తోని ఒక సినిమా తీద్దామని కథ రాసుకున్నారు. వీళ్ళిద్దరికీ వినిపించారు. ఇటు బాలకృష్ణ గారికి ఇటు చిరంజీవి గారికి వినిపించిన తర్వాత ఎప్పుడైతే ఈ సినిమా తీద్దామనుకున్నారో అనుకోని కొన్ని కారణాల వల్ల ఆ సినిమా అనేది షూటింగ్ అనేది జరుపుకోలేదు. సరే, ఏ కారణం చేత ఒకవేళ ఆగిందో అనేది మనకు తెలియలే. కానీ కొంతమంది నిర్మాతలు, కొంతమంది డైరెక్టర్లు ఇలా కాంబినేషన్లో ఒక సినిమా వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అనుకున్నా కానీ వాళ్ళ కోరిక అనేది నెరవేరలేదు. ఈ కోరిక అనేది ఇప్పటి కోరిక కాదు, దాదాపు ఒక ముప్పై సంవత్సరాల క్రితమే అంటే వీళ్ళిద్దరు హీరోగా ఒక సినిమా రావాలని అప్పటి ప్రేక్షకులు అంటే అప్పటి ఆ అభిమానులు కూడా చాలా మంది అనుకున్నారన్నమాట. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మనశంకర్ వరప్రసాద్ అఖండ టూ ఈ సినిమా గురించి చాలా దూరం వెళ్ళిపోయామంటే ఆ సంగతులు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆ సంగతులు ఈ వీడియోకి అవసరం కాబట్టే ఇప్పుడు ఈ విషయాలు చెప్పాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే అప్పటి ఫ్యాన్స్, ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అట్లాగే చిరంజీవి గారి ఫ్యాన్స్, వాళ్ళ కోరిక ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఒక ముప్పై సంవత్సరాల క్రితమే వాళ్ళకు కోరిక అనేది ఉంది. ఎంతో మంది అగ్ర హీరోలు కలిసి చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. కృష్ణ గారు, బాలకృష్ణ గారు, కృష్ణంరాజు గారు, వీళ్ళ ముగ్గురు కలయికలో కూడా ఒక సినిమా వచ్చింది. అలాగే చిరంజీవి గారు, నందమూరి తారక రామారావు గారు కూడా కలిసి ఒకటి రెండు సినిమాలు కూడా వాళ్ళు కలిసి చేశారు. అట్లాగే super star Krishna, megastar Chiranjeevi గారు కూడా కలిసి ఒకటి రెండు సినిమాలు చేశారు. అట్లాగే శోభన్ బాబు, చిరంజీవి గారు కూడా కలిసి కొన్ని సినిమాలు చేశారనమాట. అంతేకాకుండా కృష్ణంరాజు, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒకటి రెండు సినిమాలలో కలిసి చేశారు. కానీ ఇప్పుడు అభిమానుల మధ్యలో అంటే మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, అట్లాగే నందమూరి బాలకృష్ణ అభిమానుల మధ్యలో ఆ ఐకమత్యం రావాలన్న ఉద్దేశంతోనే చిరంజీవి గారు ఆ విధంగా ప్రకటించారనమాట. ఒకవేళ మెగాస్టార్ చిరంజీవి గారు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో ఒక సినిమా ఒకవేళ వచ్చినట్లయితే అభిమానుల మధ్య ఏమన్నా గొడవలు ఏర్పడతాయన్న ఉద్దేశంతోనే ఈ అగ్ర హీరోలు కలిసి చేయాలంటే చాలా భయపడాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. ఇటు బాలకృష్ణ గారి సినిమే కాదు, ఇటు చిరంజీవి సినిమే కాదు, టోటల్ అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోల సినిమాలు ఏ సినిమాలు రిలీజ్ అయినా ట్రోల్స్ చేయడం, చెడ్డగా మాట్లాడటం, చెడ్డగా ప్రచారం చేయడం. లేకపోతే ఇప్పుడు అనాల్సిన అవసరం అయితే బాలకృష్ణ గారి సినిమాకి చిరంజీవి గారి సినిమాకి దాదాపు ఒక నెల రోజులు పైగే ఉంది. నెల రోజులు పైగా ఉన్న సినిమాలను పట్టుకొని మా హీరో కలెక్షన్ల కన్నా మీ హీరో కలెక్షన్లు ఎక్కువ వస్తాయా, మా hero cinema blockbuster hit అయితే మీ హీరో సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే, ఆ సినిమాకి ఈ సినిమాకి కంపారిజింగ్ అనేది ఎలా చేస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకవేళ చిరంజీవి గారి సినిమాకి బాలకృష్ణ గారి సినిమాకి ఒకటి రెండు రోజులు తేడా ఉందనుకోండి, అంటే రిలీజ్ అప్పుడు ఒకవేళ పోటీతత్వం అనేది ఉంటే ఉండొచ్చు, అభిమానుల మధ్యలో ఒకవేళ పోటీతత్వం అనేది ఉంటే ఉండొచ్చు. కానీ బాలకృష్ణ గారి సినిమా డిసెంబర్ ఐదో తారీఖున విడుదలవుతుంది, మరి చిరంజీవి గారి సినిమా సంక్రాంతి కానుక వస్తుంది. అంటే దాదాపు నెల రోజుల గ్యాప్ ఉంది, నెల రోజుల కన్నా పైగే ఉంది. మరి ఈ రెండు సినిమాలకు పోటీ అనేది ఏ విధంగా అసలు అసలు అనుకోవటానికి కూడా ఛాన్స్ లేదు. సినిమా అనేది ఒకవేళ బాగుందనుకోండి, అంటే చిరంజీవి గారి సినిమా కావచ్చు లేదా బాలకృష్ణ గారి సినిమా కావచ్చు, సినిమా అనేది ఒకవేళ బాగున్నట్లయితే ప్రేక్షకులకు అతీతంగా కూడా సినిమా అనేది చూస్తారనమాట. కొంతమంది చిన్న చిన్న హీరోలు ఉంటారు, అంటే నిన్నగాక మొన్న కొన్ని సినిమాలు చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి పెద్దగా అభిమానులు ఉండరు. కానీ వందల కోట్ల కలెక్షన్ చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. మరి ఏ అభిమానులు వెళ్ళి చూస్తున్నారు? కేవలం అభిమానులు చూస్తేనే ఆ సినిమా అనేది అన్ని వందల కోట్ల రూపాయలు సంపాదిస్తుందా? కొంతమంది అగ్ర హీరోలకి కోట్లాది మంది అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అభిమానులు అనేది ఉంటారు. మరి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భారీ ఎత్తు సెట్టింగ్ వేసి పెద్ద పెద్ద తారాగణం పెట్టుకొని పెద్ద పెద్ద హీరోలను పెట్టుకొని ఎక్కడ లేని గ్రాఫిక్స్ కూడా ఆ సినిమాలో ఉంటుంది. కానీ వాళ్ళు అనుకున్న రీతిలో సినిమా అనేది ఆడదనమాట. మరి ఎందుకని? అంత పెద్ద అగ్ర హీరోల సినిమాలే కదా, వాళ్ళకి కోట్లాది మంది అభిమానులు ఉంటారు కదా, ఒక్కో సినిమా ఎందుకు ఆడదు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అభిమానులు చూస్తే సరిపోదు, అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆదరించే సినిమా ఏదైనా సరే, అది చిన్న సినిమా కావచ్చు పెద్ద సినిమా కావచ్చు, కథ, కథనం, తీసే విధానం ప్రతి ఒక్క ప్రేక్షకును కూడా హృదయాలను కరిగించే విధంగా తీస్తే అది చిన్న సినిమా కావచ్చు పెద్ద సినిమా కావచ్చు, ఏ సినిమా అయినా సరే బ్లాక్ బస్టర్ హిట్ అనేది అయిందనమాట. అంటే ఈ వీడియో చేయటానికి కారణం ఏంటనేది మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. ఈ నెల రోజుల గ్యాప్లో ఉన్న ఈ రెండు సినిమాలు పోటీ పడతాయి అన్నమాట చాలా తప్పు. సో ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. మీరు లైక్ చేసిన తర్వాత హైప్ మీద క్లిక్ చేయండి. మీరు ఆ హైప్ మీద క్లిక్ చేసిన వెంటనే కొంతమందికి మళ్ళీ ఈ వీడియో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మా వీడియోలు మీరు ఈ విధంగా ఆదరించాలని మీరు కోరుకుంటూ, చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.